Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? Right officers, Akbar Academy target course. So యూపీఎస్సికి సంబంధించి హిస్టరీ సబ్జెక్ట్లో క్లాసెస్ అందించడం జరుగుతుంది. టీజీపీఎస్సికి, ఏపీపీఎస్సికి ఏమో current affairs, GK, arithmetic, reasoning, polity, geography, అదేవిధంగా economy, history, physics, chemistry, science and technology, general science, English అందించడం జరుగుతుంది. So bit to bit PDF ఫార్మాట్లో. So free material, quick revision English Telugu మీడియంలో ఉంటుంది. సో ఈరోజు ఆఫర్ కేవలం 29 రూపీస్ మాత్రమే. సో రేపటి నుంచి 99 రూపీస్ ఉంటుంది. ఓకేనా? ఈ ఆఫర్ ఈరోజు రాత్రి 11 గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఓకే, లైవ్ క్లాసెస్ ఉంటాయి మరియు రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉండటం జరుగుతుంది ఆఫీసెస్. కాబట్టి మిత్రులు మర్చిపోకుండా వెంటనే జాయిన్ అవ్వండి క్లాస్లో. Okay, right, Google Play Store ద్వారా డౌన్లోడ్ చేసుకోండి మన యాప్ని. సో భారత రాజ్యాంగ ప్రవేశిక గురించి టాపిక్ డిస్కస్ చేస్తున్నాము. సో చూడండి, రాజ్యాంగ ప్రవేశిక అనేటటువంటి భావనను అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. 13 డిసెంబర్ 1946న జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగ పరిషత్లో ప్రవేశపెట్టినటువంటి లక్ష్యాలు, ఆశయాల తీర్మానమే ఈ మన భారత రాజ్యాంగ ప్రవేశికకు మూలం. జనవరి 2, 1947 రాజ్యాంగ పరిషత్ దీనిని ఆమోదించింది. లక్ష్యాల, ఆశయాల తీర్మానాన్ని జవహర్లాల్ నెహ్రూ మనం అనగా రాజ్యాంగ పరిషత్ భారత జాతికి చేసిన పవిత్ర ప్రతిజ్ఞగా అభివర్ణించారు. రాజ్యాంగ ప్రవేశిక అనేది మన కలలు, ఆలోచనలకు రాజ్యాంగంలో వ్యక్తీకరించుకున్న అభిమతం అని ఎవరు పేర్కొన్నారు అంటే అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు పేర్కొన్నారు. లక్ష్యాలు, ఆశయాల తీర్మానాన్ని కెఎం మున్షి గారు భారత జాతి చక్రంగా వర్ణించారు. భారత రాజ్యాంగ సారాంశం రాజ్యాంగ ప్రవేశికలోనే ఇమిడి ఉందని మషేల్కర్ పేర్కొనడం జరిగింది.
ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అత్యంత పవిత్రమైన భాగం. ఇది రాజ్యాంగ ఆత్మ, రాజ్యాంగానికి బంగారు ఆభరణం, తాళం చెవి లాంటిది అని పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ గారు పేర్కొన్నారు. ప్రవేశిక రాజ్యాంగానికి ప్రాణం, ఆత్మ లాంటిది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొన్నారు. భారత రాజ్యాంగ ప్రవేశిక అమెరికా స్వతంత్ర ప్రకటన లాగే రాజ్యాంగ ఆత్మ, ప్రాణం, రాజకీయ వ్యవస్థ స్వరూపం, పవిత్ర నిర్ణయాన్ని తెలియజేస్తుంది. విప్లవం తప్ప మరొకటి దీన్ని మార్చలేదు అని జస్టిస్ హిదాయతుల్లా గారు పేర్కొన్నారు. మరి మన భారత రాజ్యాంగ ప్రవేశికను భారత రాజ్యాంగానికి దిక్సూచి వంటిదిగా కూడా వర్ణిస్తారు. ప్రవేశిక పదక్రమం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్రం. ప్రవేశిక అనేది రాజ్యాంగానికి ఒక గుర్తింపు పత్రం వంటిది అని ఎంఏ నాని ఫాల్కీవాలా పేర్కొన్నారు. ప్రవేశిక భారత రాజ్యాంగానికి ముఖ్య గమనిక అని ఎన్ఎస్ బార్కర్ పేర్కొనడం జరిగింది. సో ప్రవేశిక: భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకునేందుకు పౌరులందరికీ సాంఘిక ఆర్థిక న్యాయాన్ని ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, జాతీయ సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికే ఈ 1949 నవంబర్ 26వ తేదీన మా రాజ్యాంగ పరిషత్తులో ఆమోదించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. ఇది భారత రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించినటువంటి అంశం. మరి గమనించగలరు, 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక మరియు సమగ్రత అనేటటువంటి పదాలను రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరిచారు. ఇదే రాజ్యాంగ ప్రవేశికకు చేసిన మొట్టమొదటి మరియు చివరి సవరణ. ప్రవేశికను ఒక్కసారి మాత్రమే సవరించారు ఇప్పటి వరకు అయితే. సర్వసత్తాక భారత్ 15 ఆగస్టు 1947న సర్వసత్తాక రాజ్యంగా అవతరించింది. అంటే సార్వభౌమాధికారంతో కూడిన స్వాతంత్ర్యం సంపాదించింది. భారత ఆంతరంగిక బహిర్గత విషయాల్లో ఇతర దేశాల ప్రమేయం లేకుండా తనకు తాను స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారాన్ని కలిగి ఉండడమే సార్వభౌమాధికారం.
మరి సామ్యవాదం, సమసమాజం ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో గల అసమానతలను తొలగించి సమానత్వాన్ని సాధించడమే సామ్యవాదం. మన దేశం అనుసరించే సామ్యవాదాన్ని ప్రజాస్వామ్య సామ్యవాదం మరియు జవహర్లాల్ నెహ్రూ సామ్యవాదంగా పేర్కొంటారు. ప్రజాస్వామ్య ప్రభుత్వం కేంద్రీకృత ప్రణాళిక వ్యవస్థ ద్వారా సమాజ మార్పునకు అంటే సామాజిక ఆర్థిక అభివృద్ధికి పాటుపడుతుంది. లౌకికవాదం. భారతదేశం లౌకిక రాజ్యం అనగా మత ప్రమేయం లేని రాజ్యం. ప్రభుత్వ పాలనా వ్యవహారాలలో, రాజ్య వ్యవహారాలలో మత ప్రమేయం ఉండదు. రాజ్యానికి అధికార మతం అంటూ ఉండదు. ప్రతి వ్యక్తి మత స్వాతంత్రాన్ని కలిగి ఉంటారు. ప్రభుత్వం ఏ మతాన్ని ఆదరించదు, మరో మతాన్ని నిరాదరణకు గురి చేయదు. లౌకికవాదాన్ని ఆంగ్లంలో సెక్యులర్గా వ్యవహరిస్తారు. సెక్యులర్ అనగా ప్రాపంచిక దృక్పథం మరియు మతం చెప్పేదానికంటే భిన్నమైనది అని అర్థం. నెక్స్ట్ ప్రజాస్వామ్యం. ఆధునిక యుగం ప్రజాస్వామ్య యుగం అయినందున భారతదేశం ప్రజాస్వామ్యాన్ని తన సిద్ధాంతంగా ఎంపిక చేసుకుంది. మన దేశంలో ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం కలదు. సాధారణ వార్డు సభ్యులను మొదలుకొని దేశంలో అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి స్థానం వరకు కూడా ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధులే పరిపాలన కొనసాగిస్తారు. రాజ్యాంగం సార్వత్రిక వయోజన ఓటు హక్కును కల్పించింది. సమానత్వ ప్రాతిపదికపై ఒక వ్యక్తికి ఒకే ఓటు హక్కును కల్పిస్తున్నారు. గణతంత్ర రాజ్యం. దేశాధిపతి అయిన రాష్ట్రపతి పదవికి ఎన్నికలు జరపడం ద్వారా భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది. దేశాధిపతి వంశపారంపర్యంగా కానీ వారసత్వంగా కానీ అధికారంలోకి రాకుండా ప్రత్యక్షంగా కానీ లేదా పరోక్షంగా కానీ ఎన్నుకోవడం ద్వారా అధికారాన్ని చేపట్టడమే రిపబ్లిక్. మన దేశం రిపబ్లిక్ విధానాన్ని ఫ్రాన్స్ నుండి గ్రహించింది. న్యాయం రాజ్యాంగ మూలాధారం ప్రవేశిక. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో ప్రజలందరికీ న్యాయాన్ని చేకూర్చాలనే లక్ష్యంతో భారత రాజ్యాంగం పనిచేస్తుంది. ఈ భావనను రష్యా రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. సామాజిక న్యాయం సాధించుకోవడం కోసం సాంఘిక వివక్షతను రూపుమాపడంతో పాటు వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించారు. ఆర్థిక న్యాయం సాధించడం కోసం సంపద కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతం కాకుండా పని హక్కును కల్పిస్తూ సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ చర్యలు చేపడుతున్నారు. తర్వాత స్వేచ్ఛ. ఆలోచనలోను, విశ్వాసంలోను, నమ్మకంలోను, ఆరాధనలోను ప్రతి వ్యక్తి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను కల్పించేందుకు కృషి చేయుట. వ్యక్తి పరిపూర్ణమైన అభివృద్ధిని సాధించడం కోసం స్వేచ్ఛ అవసరమైనందున వ్యక్తి స్వేచ్ఛా స్వాతంత్ర్యం పరిరక్షణకై రాజ్యాంగంలోని మూడవ భాగంలో ప్రాథమిక హక్కులను పొందుపరిచారు.
లాస్ట్ 2 minutes అండి. సమానత్వం అంతస్తుల్లోనూ మరియు అవకాశాల్లోనూ ప్రజలందరికీ చట్ట సమానత్వాన్ని కల్పించడమే లక్ష్యంగా భారత రాజ్యాంగం పనిచేస్తుంది. సమన్యాయ పాలన ఆధారంగా చట్ట సమానత్వం ప్రసాదించబడుతుంది. సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అనగా సోదర భావం అని అర్థం. అంబేద్కర్ సూచన అనుసరించి ఈ పదాన్ని ప్రవేశికలో పొందుపరిచారు. సౌభ్రాతృత్వం అనే పదం భారత ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించింది. వ్యక్తి ఔన్నత్యాన్ని మరియు సామాజిక ఐక్యతను, సామరస్యాన్ని చేకూర్చుటకు ఈ సౌభ్రాతృత్వం తోడ్పడుతుంది. భిన్నత్వానికి నిలయమైన మన దేశంలో ఏకత్వాన్ని సాధించుటకు తోడ్పడుతుంది. ఐక్యత మరియు సమగ్రత. జాతీయ సమైక్యత మరియు సమగ్రతలను పెంపొందించుటకు ఉద్దేశింపబడినది. భారత్ నుండి ఏ భాగం కూడా విడిపోయే అవకాశం లేదని కూడా తెలియజేస్తుంది. ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగమా అనే అంశంపై సుప్రీంకోర్టు యొక్క తీర్పులు కనుక గమనిస్తే 1960లో బేరుబారి కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని తీర్పు ఇచ్చింది. మరి రాజ్యాంగంలో అంతర్భాగం 1973లో కేశవానంద భారతి కేసు సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగమని తీర్పిచ్చింది. భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూప అంశాల్లో ఒక్కటిగా సుప్రీంకోర్టు అభిప్రాయం. ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ్ వివాదంలోనూ సుప్రీంకోర్టు ప్రవేశికలోని సమానత్వం మౌలిక అంశంగా పేర్కొంది. రాజ్యాంగ ప్రవేశికలో పొందుపరచబడినటువంటి పదాలు ఏమైనప్పటికీ ప్రవేశిక రాజ్యాంగ స్ఫూర్తిని తెలియజేస్తుందని జస్టిస్ ఎస్ఎం సిక్రీ తెలిపారు. భారత రాజ్యాంగ విలువలను మదింపు చేసే కొలమానం మరియు గీటురాయే ఈ ప్రవేశికని ఠాకూర్ దాస్ భార్గవ్ అన్నారు. భారత రాజ్యాంగం ఎదుర్కొనే సమస్యలను ప్రవేశిక అనే వెలుగులో పరిష్కరించుకోవాలి అని చెప్పింది జస్టిస్ హిదాయతుల్లా. భారత రాజ్యాంగానికి తాత్విక మూలాధారంగా ప్రవేశికను పేర్కొంటారు. రాజ్యాంగ ప్రవేశికకు స్ఫూర్తి లేదా ప్రేరణ అందించిన విప్లవాలు: ఫ్రెంచ్ విప్లవం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. రష్యా విప్లవం సాంఘిక, రాజకీయ, ఆర్థిక న్యాయం. అమెరికా విప్లవం రాజ్యాంగ ప్రవేశిక, లిఖిత రాజ్యాంగం. ప్రవేశికకు న్యాయ సంరక్షణ లేదు. ఇందులోని ఆదర్శాలు స్వయంగా అమల్లోకి రావు. రాజ్యాంగానికి ప్రజలే ఆధారం. భారతదేశంలో అధికారానికి మూలం ప్రజలే.
ప్రవేశికలోని పదాలు, రాజ్యాంగంలోని భాగాలు, ప్రకరణలు. సామ్యవాదం లేదా సంక్షేమవాదం 4వ భాగంలోని ఆదేశిక సూత్రాలు తెలుపుతాయి. లౌకిక అనేటటువంటి అంశాన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 నుంచి 28 వరకు గల ప్రకటన తెలుపుతాయి. ప్రజాస్వామ్యం గురించి ఆర్టికల్ 326 సార్వత్రిక వయోజన ఓటు హక్కు తెలుపుతుంది. గణతంత్రం 54వ ప్రకటనలోని దేశాధినేతలను ఎన్నుకోవడం. సామాజిక ఆర్థిక న్యాయం 17వ ప్రకటనలోని అంటరానితనం నిషేధం, 23, 29 ఆర్టికల్స్లోని పీడన నిరోధన ఆదేశిక సూత్రాలు తెలుపుతాయి. రాజకీయ న్యాయం 326వ ప్రకటనలోని సార్వత్రిక వయోజన ఓటు హక్కు. ఆలోచన భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19, విశ్వాసం నమ్మకం ఆరాధన ఆర్టికల్ 19, హోదా అవకాశాలలో సమానత్వం ఆర్టికల్ 14, 15, 16, 34 అండ్ 326 ప్రకరణలు. సో ఇవి అధ్యక్ష భారత రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించినటువంటి అంశాలు. నెక్స్ట్ క్లాస్లో తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి చెప్పుకుందామండి. ఓకేనా? సో మరి ప్రస్తుతానికి సెలవు. Thank you very much. మర్చిపోవద్దు, ఈరోజు ఫీజు కేవలం 29 రూపీస్ మాత్రమే. ఓకేనా? కాబట్టి రేపు 99 వెంటనే సబ్స్క్రిప్షన్ తీసుకోవడం మర్చిపోవద్దు. మీకు యూపీఎస్సికి సంబంధించి హిస్టరీ క్లాసెస్ అందించడం జరుగుతుంది. టీజీపీఎస్సీ, ఏపీపీఎస్సికి సంబంధించి general studies all subjects live మరియు రికార్డెడ్లో అందించడం జరుగుతుంది ఆఫీసెస్. ప్రస్తుతానికి సెలవు. Thank you very much. All the best.